కొడుకుని ఉన్నత చదువులు చదివించి సీఐను చేశారు తల్లిదండ్రులు. వృద్ధాప్యంలోకి వచ్చేసరికి ఆస్తి కోసం పేరెంట్స్ ని హింసించి కొట్టాడు. దీంతో తమ కొడుకు నుంచి రక్షణ కల్పించాలని డీజీపీకి ఫిర్యాదు చేశారు. వనపర్తి జిల్లా కిల్లాఘన్పురం మండలం వెంకటాయిపల్లికి చెందిన రఘునాథ్ రెడ్డి, బొజ్జమ్మ దంపతులకు నలుగురు పిల్లలున్నారు. పెద్ద కొడుకు నాగేశ్వర్ రెడ్డిని బాగా చదివించి సీఐను చేశారు. రఘునాథ్ రెడ్డి తన ఆస్తి ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటల్లో పెద్ద కొడుకు పేరుపై పదిహేను ఎకరాలు, చిన్న కొడుకు పేరుపై పదకొండు ఎకరాలు, మిగతా భూమి కూతుళ్లకు ఇద్దామనుకున్నాడు. పదిహేను ఎకరాల భూమి తీసుకున్న పెద్ద కొడుకు సీఐ నాగేశ్వర్ రెడ్డి ఇంకొక ఐదు ఎకరాలు కావాలని తల్లిదండ్రుల్ని కొడుతూ హింసిస్తున్నాడని మనస్తాపానికి గురై చిన్న కొడుకు ఆత్మహత్యాయత్నం కూడా చేసుకున్నాడు. పెద్ద కొడుకు నాగేశ్వర్ రెడ్డి నుంచి తమకు ప్రాణహాని ఉందని, అతని నుండి రక్షణ కల్పించి అతనిపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు.
పెద్ద కొడుకు సిఐ ఎక్కడున్నది మాకు తెలియదు సార్. పేరు నాగేశ్వర రెడ్డి, చిన్న కొడుకు కానిస్టేబుల్. ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆమెను గంగారం ఇచ్చిన, ఒక ఆమెను గోపులాపురం ఇచ్చిన. వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. మాకేం ఆశపడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళ నుండి మాకు సతాయించిండు. సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండండి, సచ్చినాక చేసుకుందరని చెప్పిన. చెప్తే అట్లా కాదు, నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, మీరు చచ్చిపోతే చెరసగం కావాలి అంటాడు తమ్ముడు. నాకు ఇద్దరు కొడుకులు, నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలు తమ్మునికి, నాకు ఇరవై ఎకరాలు తమ్మునికి పది ఎకరాలు. ఒక కొడుకు ఒక బిడ్డ కదా, తమ్మునికి పది ఎకరాలు. తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు. నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలు అన్నాడు. ఏ ఇదే కటి పద్ధతి నాయన, ప్రపంచంలో లేనిది, నీ పెద్ద ఓదలు ఉండవు, ఏంటికి కారం అవుతావు నాయన, నీకు లక్ష రూపాయలు వస్తాయి, కొంత యాభై వేలు వస్తుంది, నీ కష్టం నువ్వు చేసుకొని బతుకునాయన, నువ్వు సంపాదించుకో, ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు, నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడకంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం. వద్దు నాయన, నీ కాలు మొక్కుతానాయన, ఒకవేళ అమ్మనాయన చచ్చిపోయినరు అనుకో, అమ్మనాయన చచ్చిపోతే నేనే సాకినా, నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో, నేనే తమ్ముని సాకిన అనుకో, పెద్ద మనసు చేసుకొని ఆయన ఈ కారం కాకుండా ఆయన అని కాలు మొక్కిన నా పెద్ద కొడుకు.